హాయ్ అండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మా నాన్న వాళ్ళ గృహప్రవేశం వీడియో అయితే వచ్చేసింది. సో ఈ వీడియో చేయడానికైతే నాకు చాలా కష్టమైందండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ఇక్కడ పనులు చూసుకోవడం, వీడియోస్ చాలా నిండిపోయాయి ఫోన్లో అయితే. సో ఈ సోదంతా తీసేసి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. అయితే మేము ఇక్కడికి 3 డేస్ 4 డేస్ ముందే వెళ్ళాము. అయితే సండే రోజు మార్నింగ్ అనమాట. మేమైతే అసలు ఆ నైట్ మొత్తం నిద్రపోలేదు అసలు. ఆ చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ బిల్డింగ్ పైకి ఎక్కేసి అందరు పడుకున్నారు. అంటే కింద పడుకుంటే మళ్ళీ మాకు ఎలాగో ఇది కూరాడు వచ్చేసి 3 ఓ క్లాకే పెట్టుకోవాలి. సో ఆ టైంలో అందరినీ నిద్ర లేపితే బాగుండదు అనేసి ముందుగానే చెప్తే అందరు పైకి వెళ్ళి పడుకున్నారు. మేము, అమ్మ వాళ్ళు, మా అత్తయ్య, మా మేనత్త అనమాట. ఇక్కడ కుండకు బొట్లు పెట్టేది మా మేనత్త, మా డాడీ వాళ్ళ చెల్లెలు. వాళ్ళ ఇంటికి ఆమె ఆడపడుచు, మా అత్త పెట్టాలి కాబట్టి సో అత్తనే స్నానం చేసేసి రెడీ అయిపోయింది. మేము బయట మొత్తం ఉడిచేసి కల్లాపు జల్లేసి ముగ్గులు పెట్టేసి తోరణాలు కట్టేసాము. కట్టెలకి సున్నం ఇంకా జాజు రుద్దేసి బొట్లు గిట్లా పెట్టేసామన్నమాట. నేను, మా వదిన, మా అక్క. ఇక్కడ మా వదినలు ఇద్దరు మొత్తం రెడీ చేస్తుండ్రు. అందరం స్నానాలు చేసేసాము ఆల్మోస్ట్. ఆ నాన్న వాళ్ళు, మా మామయ్య, మా అత్తమ్మ కూడా అందరం స్నానాలు చేసేసారు. సో బ్యాండ్తోనే పెట్టారనమాట. సో కూరాడు అనేది సౌండ్ లేకుండా అయితే పెట్టొద్దు. సో బ్యాండ్ సౌండ్ పెడితే మళ్ళీ కాపీరైట్ పడుతుంది అనేసి బ్యాండ్ సౌండ్ పెట్టకుండా నా వాయిస్తోనే సెట్ చేసేసాను. మా మేనమామ అనమాట, ఇక్కడ మా మేనత్త, మా మేనమామ అనమాట, వాళ్ళే పెట్టాలన్నమాట. ఇప్పుడు మా డాడీ వాళ్ళ ఇంట్లో, సొంతం ఇంట్లో అయితే మేము పెట్టేసాము. మా పెద్దనాన్న వాళ్ళ మా అక్క పెట్టేసింది. ఇక్కడ డాడీ వాళ్ళది కాబట్టి డాడీ వాళ్ళ చెల్లె అనమాట, తను పెట్టేసేయాలి. ఇక అక్కడ పనులు అక్కడ అవుతుంటే డాడీ అయితే దిష్టి తీసేసి గుమ్మడికాయ అయితే తిప్పేసి ఇంటికి దిష్టి గుమ్మడికాయ అయితే తీసి పడేసాడనమాట. దీని తర్వాత ఇక్కడ అన్ని ప్రాసెస్ అయితే మనకి విలేజ్లో కాబట్టి, సిటీలో అయినా సరే, మాకు విలేజ్లో అయినా సరే, ఇది మాత్రం గృహప్రవేశం రోజు కంపల్సరీ ఇవన్నీ చేసుకోవాలి. మనం ఎలా మారినా కానీ మన సాంప్రదాయాలు అయితే మారవు కదా. అదే మన కల్చర్, మన సాంప్రదాయం ఎలా పాటిస్తామో మనం అలాగే నేర్చుకోవాలి. మన పిల్లలకు కూడా మనం అలాగే నేర్పించాలి. సో ఫైనలీ ఇక్కడ ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే అక్కడ కూర్చోవడం కానీ, వాటిని మొత్తాన్ని కరెక్ట్గా నీట్గా చేసుకొని ఒకదాని వెనుక ఒకరు కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని ఇంట్లోకి తీసుకెళ్ళేసరికి కాస్త లేట్ అయింది. ఇక అత్తయ్య మామయ్య పక్క కూర్చుర్రు. ఇక్కడ అందరూ ఒక్కొక్కరిగా అమ్మ, నాన్న, పెద్దమ్మ, మా అక్క, మా వదిన, మా మామయ్య అందరూ ఒక్కొక్కరిగా మొక్కేశారనమాట. వీడియోనైతే ఎక్కడ కట్ చేయలేదండి. కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో గృహప్రవేశం అయితే ఇలా జరుగుతుంది. సో ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్న వీడియో పెట్టాను కదా, మోడలవాడి గృహ ప్రవేశం అన్నమాట. అంటే నాన్న వాళ్ళది ఇంటి పేరు అనమాట. సో ఫస్ట్ మాకు కూడా అదే ఇంటి పేరు ఉండే. సో పెళ్ళయ్యాక మాకు మారిపోయిందనమాట. ఎవరికైనా ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత వాళ్ళ భర్త ఇంటి పేరే వస్తుంది కదా. సో ఫైనలీ అదనమాట. సో చిన్నగా పెట్టేశాను, ఏదో షార్ట్గా బాగుంటుంది అనేసి. మొత్తం వాయిస్ ఓవర్ పెడితే మరీ సోది వినడానికి బాగుండదు అనేసి కొంచెం పెట్టేశాను అనమాట. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అందరు మొక్కేసిన తర్వాత నేను వచ్చేసి మంగళారతి ఉంటుంది కదా, మంగళారతి అయితే దీపాలు అయితే గాలికి ఆరిపోయాయి, వాటిని అయితే నేను ముట్టిస్తున్నాను. ముట్టించేసి బ్యాండ్తోనైతే మా అత్తకు మా మామకు ఒక 5 మంది ఆ కూరాడి కుండను పట్టుకొని తలపై ఎత్తాలి. ఎత్తిన తర్వాత ఇంట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ ప్రాసెస్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే మనం ఏ పని చేసినా నెమ్మదిగా చాలా స్మూత్గా అయిపోయేలా చూసుకోవాలి, కానీ ఏదో చేసేసాం గబగబా అనేలా ఉండకూడదు. అందుకనేసి వీడియో కూడా లెంత్ ఎక్కువగా ఉన్నా కానీ సో కట్ చేయకుండా చూడండి. మా సైడ్ ఇలా ఉంటుంది, మేము ఇలా చేసుకుంటాము. సో ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మా ఫ్యామిలీలో అకేషన్స్ కానీ ఫంక్షన్స్ కానీ బర్త్డేలు కానీ ఎవరైనా రాకపోయినా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా. సో మిస్ అయిన వాళ్ళకి ఈ వీడియో చూస్తే అబ్బా మేము కూడా వెళ్ళింటే బాగుండు అనిపిస్తుంది కదా. సో అలా అయినా ఏదైనా గొడవలు ఉన్నా ఏమున్నా ఈ వీడియోల ద్వారా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నెక్స్ట్ టైం వాళ్ళు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారు. సో అందుకే యూట్యూబ్లో మాత్రం కంపల్సరీ వీడియోస్ అయితే పెడతానండి. సో టైం పడుతుంది కానీ కంపల్సరీ వీడియోస్ పెడతాను. అయితే ఇక్కడ ఫైనలీ ఎత్తుకున్నారనమాట. సో కురటికుండ ఎత్తుకుంది మా అత్త, మా అమ్మ భుజం పైన ఇంకో కుండ పెట్టుకుండు, అంటే ఒక్కో కుండ పెట్టొద్దు అందుకనేసి 2 కుండలు తీసుకొచ్చారు. నేను మంగళారతి పట్టుకుని ముందర వస్తుంటేను నా వెనకాల వచ్చేసారనమాట. అయితే ఇక్కడ నాన్న వాళ్ళ ఇల్లు వచ్చేసి ఆ కిచెన్ అయితే మెట్లకి పక్కకి కిచెన్ అరేంజ్ చేశారు. ఎందుకంటే ప్లేస్ అనేది కవర్ అవుతుంది. అలాగే కిచెన్ కూడా చాలా నీట్గా ఉందండి, చిన్నగున్న. సో కిచెన్ బయట ఉంది. ఆ కిచెన్కి కొంచెం ఇటు పక్కల కిటికీ ఉంది, కిటికీ పక్కకు మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ లోపల పెద్ద హాల్ చేసేసి ఇంకొక పెద్ద రూమ్ అయితే వేసేసారు. సో ఫైనలీ ఇల్లు అయితే నాన్న వాళ్ళు బాగానే కట్టారండి. మా నాన్నమ్మ వాళ్ళు ఉండింటే కనుక ఇల్లుని చూసి మా నాన్నమ్మ ఎంత మురిసిపోయేదో. మా నాన్నమ్మ పాతిల్లు ఉన్నా కానీ మా నాన్న వాళ్ళు పిలిచినా రాకపోయేది. నేను నా ఇల్లుని చూసుకోవాలి, నా చెట్లను చూసుకోవాలి అనేసి చాలా మొండిపట్టు అనమాట. అలా ఉండేదన్నమాట మా నాన్నమ్మ. కానీ ఏం చేస్తాం, దేవుడు తొందర పైకి తీసుకెళ్ళిపోయాడు మా నాన్నమ్మను. ఇక మా నాన్నమ్మ లేకున్నా కానీ వాళ్ళ ఇల్లు వాళ్ళకి నచ్చినట్టు ఉండాలనేసి ఇల్లు మాత్రం నాన్న పెద్దనాన్న కలిసి మంచిగా కట్టారండి. ఇక్కడ వచ్చేసి మా వదిన ఈ దేవుడి ఫోటోలు కూడా నాన్న వాళ్ళు ఇక్కడనే సిటీలోనే ఆర్డర్ ఇచ్చి మరీ చేయించారు, చాలా బాగున్నాయి. ఇక మా అత్త మేనత్త కడప కడుగుతుంది. కడపకి ముగ్గులు చూసారు కదా, నేను మా చెల్లి అయితే వేసాము నైట్ కూర్చొని. పైన డిజైన్ అయితే చెల్లేసింది, ఆ బొట్లు కానీ సైడ్కి కమల పువ్వులు కానీ నేనైతే వేశాను. అంటే డిజైన్స్ చెల్లి చాలా బాగా వేస్తుంది, మంచిగా ఇంట్రెస్ట్తోనే వేస్తుంది తను. మనకి ఎలాగా అంటే వేసేయడం అంటే వేసేయడమే, ఏదైనా నీట్గానే చేస్తాంలేండి, గందరగోళం అయితే ఏం చెయ్యం. ఫైనలీ గడప ముగ్గు అయితే ఎలా ఉంది, బొట్లు కూడా పెట్టాం కదా, గడపకి బొట్లే అందం. ఇక కడప కడిగిన తర్వాత పూజ అయిపోయింది అక్కడ. ఇక్కడ అత్తయ్య వచ్చేసి కొత్త స్టవ్ కొత్త గిన్నె పొయ్యి మీద అయితే పాలు పొంగిస్తుంది.
కొత్తిల్లు కదా, కొత్త ఇంట్లో ఫస్ట్ టైం అత్తయ్య స్టవ్ పైన పాలు పెట్టి పొంగేయడం ఇలా స్టార్ట్ అయిందండి. గృహప్రవేశం వచ్చేసి పాలు పొంగిచ్చిన తర్వాత కూరాడికి అయితే బచ్చాలు పెట్టాలి. ఇక బచ్చాలు ప్రాసెస్ అయితే అందరం చేసుకుంటూ కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి బచ్చాలు కాలుస్తుంది కదా మా పెద్దనాన్న కూతురు అన్నమాట, మా అక్క. అంటే మా నాన్న వాళ్ళు ముగ్గురు, మా పెద్దనాన్నకి ముగ్గురు కూతుర్లు, మా ఇంకో పెద్దనాన్నకి ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు, మా నాన్నకి మేమిద్దరం, మా అన్న ఒక్కడు, మొత్తం 9 మెంబర్స్ అండి మేము. ఇక మా నడి పెద్దనాన్నకైతే ఇద్దరు కోడళ్ళు కదా, సో మా నాన్నకి ఒక కోడలు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం అక్క చెల్లెలం అనమాట మేమందరం. మేము ఏది చేసినా అందరం కలిసే చేస్తాము. సో బచ్చాలు పెట్టేసి దేవుడికి అయితే నైవేద్యం పెట్టేశాము. అయితే గృహప్రవేశం రోజు ఏంటంటే ఇప్పుడు నాన్న వాళ్ళు వ్రతం చేయాలి కాబట్టి మా నాన్న వాళ్ళకి, మా పెద్దనాన్న వాళ్ళకి, ఇప్పుడు మా నాన్న వాళ్ళకి మా మామ మా అత్త బియ్యం పోసారు, మా పెద్దనాన్న వాళ్ళకి మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య మామయ్య బియ్యం పోసారనమాట. సో వీళ్ళు బియ్యం పోసుకొని వాస్తు పూజకైతే కూర్చున్నారు. అంటే మా నాన్న వాళ్ళు ఇక్కడ సిటీలో అయితే వాస్తు పూజ చేయించుకోలేదు, అంటే ఇక్కడ సిటీలో ఉంటుందో లేదో తెలియదు కానీ ఊళ్ళో అయితే కంపల్సరీ ఉండాలి అనేసి వాస్తు పూజ అయితే స్టార్ట్ చేశారు. ఈ పంతులు గారు వచ్చేసి మా నాన్నకు పెళ్లి చేసిన పంతులు, మా నాన్న వాళ్ళకు, మా పెద్దనాన్న వాళ్ళకు, మాకు అందరికీ పెళ్లి చేసిన పంతులే అండి. మమ్మల్ని చాలా బాగా గుర్తుపెట్టుకొని మా పేర్లతో సహా అందరినీ అడిగేసి బాగున్నారు అనేసి అన్నాడు. సో మా గురించి మా చేతులు కూడా చూసి చెప్పాడనమాట. అయితే ఇక నాన్న పెద్దనాన్న వచ్చేసి వాస్తు పూజ చేసేసారు. రథం మీదకైతే అన్నయ్యలు ఇద్దరు, వదినలు ఇద్దరు కూర్చున్నారు. ఇక మనకు వీడియోస్ తీయడం తప్పదు కదా, అందుకనేసి మనం ఎక్కువ వీడియోస్లలో లేము, ఎందుకంటే వీడియోస్ తీసింది నేనే. సో ఇలా జరిగిందండి. ఫైనలీ ఇంట్లో పూజ జరుగుతుంటే నేను మా నందినికి ఇచ్చాను, వీడియో తీసుకురా మమ్మీ, బయట నుంచి అందరు కూర్చురుగా చుట్టాలనేసి, మనకి ఎలాగో ఇంట్లో కొంచెం పనులు ఉన్నాయి, చుట్టాలందరూ బయట కూర్చుర్రు. ఇక పందిరి వేసేసాము. గృహప్రవేశం అంటే పందిరి వేయడం కంపల్సరీ. పందిరి వేసేసి ఆ పందిరి కాడికి కింద అలికామండి, నేనే అలికాను. ముగ్గులు కూడా పెట్టేశాము. అందరూ మా అన్నయ్యలు, వదిన్లు, బాబాయిలు, పిన్నిలు, అక్కలు, బావలు అందరూ వచ్చేసారు. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, కొంచెం రాలేదు కొన్ని పనులు ఉండడం వల్ల. సో పందిరి చాలా బాగా వేసేసారు. ఈ పందిరి వేయడం అసలు ఎవ్వరు నిద్రపోలేదండి. పందిరి కోసం వెయిట్ చేసి పందిరి అంతా అయ్యాక, ఫంక్షన్ అంతా అయినాక నైట్ కూడా సరిగా నిద్రపోలేదు. ఈ పూలు మాత్రం నేను మా అక్క మొత్తం దర్వాజాలకి, గేట్కి చాలా బాగా కట్టాము. ఇక నాన్న వాళ్ళకి వడిబియ్యం పోస్తుంది మా అత్తమ్మ వచ్చేసి. వ్రతం అయిపోయింది. అయితే మా నాన్న వాళ్ళు ఏమనుకున్నారంటే మన ఇంటి పండగ కాబట్టి మన ఆడబిడ్డలందరికీ బియ్యం పోద్దాం అనేసి అందరికీ బియ్యం పోసారండి. సో ఫైనలీ మా గృహప్రవేశం అయితే చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత హ్యాపీగా అందరం ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఈ ఫొటోస్ ద్వారా మీకైతే తెలియజేస్తున్నాను. సో ఇక్కడ కొంతమంది మిస్ అయ్యారు, ఎందుకంటే నైట్ జరిగింది కాబట్టి కొంతమంది ఫొటోస్ దిగలేదు. మార్నింగ్ వచ్చేసి అక్క వాళ్ళకు, మాకు, మా అత్తయ్య వాళ్ళకు, మా చెల్లెలకి అందరికీ ఒడిబియ్యం పోసారు. ఒడిబియ్యం పోసిన తర్వాత ఆ రోజు నైట్ అయితే అబ్బా అసలు ఫుల్గా ఎంజాయ్ చేసామండి అందరం.
ఓన్లీ పూజలు పునస్కారాలే కాకుండా అందరం కలిసేసి డ్యాన్సులతోటి అన్నవాళ్ళు బాక్సులు ఉన్నాయన్నమాట. సో ఊఫర్స్ రెండు ఇక్కడ నుంచే ఊరికి తీసుకెళ్లారు. సో పిల్లలు ఉంటారు కదా అనేసి పిల్లల కోసం తీసుకెళ్లారు. ఇక ఎలాగో పిల్లలు ఒక సైడు, మేము ఒక సైడు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ వచ్చేసి నాన్న పిల్లలతో డ్యాన్స్ చేస్తుండు. సో వీళ్ళది అయిపోయిన తర్వాత మేము కూడా అందరం కలిసేసి బతుకమ్మ పాటలు పెట్టేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసామండి. అసలు ఫ్యామిలీ అంతా ఒక చోటు ఉంటే చూడడానికి ఎంత బాగుంటుంది కదా. సో మన ప్రకాష్ రాజ్ గారి డైలాగ్ ఇది. సో బాయ్ అండి. అంటే వీడియోలో మిస్ అయిన వాళ్ళవి మన ఫొటోస్ అయితే సైడ్కి అయితే యాడ్ చేశాను. సో పిక్స్ అయితే ఎలా ఉన్నాయండి. సో ఇదే అన్నమాట గృహప్రవేశం వచ్చేసి నాన్న వాళ్ళది, పెద్దనాన్న వాళ్ళది రెండు కలిపేసి కదా అందుకనేసి. సో ఇక్కడ వడిబియ్యం కలుపుతున్నాం కదా, అవి నాన్న వాళ్ళకు మా మామయ్య వాళ్ళు అయితే పోసారనమాట. ఇక డ్యాన్సులు హంగామా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంటే అందరు కలిసి ఒక చోటు ఉంటే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు పండుగలు అని ఎవరి ఇళ్ళల్లో వాళ్ళమే ఉంటాము, కానీ ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలిస్తే అసలు ఎంత సంతోషంగా, ఎంత హడావిడిగా చుట్టాలందరూ మాట్లాడుకుంటూ, పెద్దవాళ్ళందరూ కూర్చుంటూ, పిల్లలు ఆడుకుంటూ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో ఫైనలీ లాస్ట్ ఇదే అనమాట మా వీడియో వచ్చేసి. నైట్ చాలా బాగా టైం పాస్ చేసేసాం
అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే ఎంత హాయిగా ఉందో.
మళ్ళీ కలుసుకుందాం.